గురువులకు ప్రభుత్వం ఉద్యోగం సాధించిన అప్పటి నుంచి తన విద్యా అభ్యసనం పిల్లలకు పూర్తి స్థాయిలో అందిస్తూ ఉద్యోగ పదవీ విరమణ పూర్తి కాలానికి సమాజంలో నుంచి గురువుగా గుర్తింపు లభిస్తుంది అని తూర్పు నడంపల్లి ఉన్నత పాఠశాలలో నూతనంగా బాధ్యతలు తీసుకున్న ప్రధానోపాధ్యాయుడు వెంకటేశ్వర్లు, ఉపాధ్యాయుడు మాధవాచారి పేర్కొన్నారు. సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నంబులపూలకుంట మండలం తూర్పు నడంపల్లి ఉన్నత పాఠశాలలో ప్రధానోపాధ్యాయుడిగా పనిచేస్తూ సోమవారం పదవీ విరమణ పొందాడు. ప్రధానోపాధ్యాయుడు ఆనంద్ ప్రసాద్ పదవీ కాలం పూర్తవడంతో ఆయనకు పాఠశాలలో ప్రస్తుత ఉపాధ్యాయులు శాలువా కప్పి పూలమాలతో ఘనంగా సన్మానించారు. ఈ సన్మాన సభలో పలువురు మాట్లాడుతూ పాఠశాలలో చదివే ప్రతి విద్యార్థి ఉన్నత చదువులే లక్ష్యంగా తీసుకుని తల్లిదండ్రుల ఆశయాలను నెరవేర్చే విధంగా కష్టపడి చదవాలి అని పలు విషయాలు తెలిపారు.
పదవీ విరమణ జరుపుకునే మన పాఠశాల ప్రధానోపాధ్యాయులు పదవీ విరమణ చేస్తున్నటువంటి రోజు. ప్రతి ఉద్యోగి పాఠశాలలో విధుల్లో చేరినప్పుడు విరమణ చేయడం ఏదో ఒక రోజు తప్పనిసరి జరుగుతుంది. ప్రధానోపాధ్యాయులు మంచి మృదు స్వభావి, హితర్మి. సార్ దాదాపు 36 సంవత్సరాలు సర్వీస్ చేసి ఎంతోమంది విద్యార్థులకి చేసి వాళ్ళ యొక్క అభివృద్ధికి తోడ్పడినటువంటి వ్యక్తి. ఇలాంటి వ్యక్తి మన వ్యక్తికి మనం సన్మానం చేయడం మన యొక్క చేసుకున్నటువంటి గొప్ప అదృష్టంగా భావిస్తున్నాం. అదేవిధంగా విరమణ తర్వాత, పదవీ విరమణ తర్వాత భవిష్యత్తులో ఆనందం గడపాలని, అదేవిధంగా సంతోషంగా ఉండాలని, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.